గోపాలకృష్ణ గోపాలకృష్ణ నీ గొప్పతనము నెంచ గోపికలున్నారులే కృష్ణయ్య గోపికలున్నారులే. గోపికలను గూడి గుంపోయి అడవిలో కోలాటమేసావులే కృష్ణయ్య కోలాటమేసావులే. ఆడవేషము వేసి అమృతము కొనుపోయి అమరులకిచ్చావులే కృష్ణయ్య అమరులకిచ్చావులే. వాడవాడలు తిరిగి సయ్యాటలాడుచు చెలియల గూడెవులే కృష్ణయ్య చెలియల గూడెవులే. పాలివ్వ వచ్చిన పడతిని పట్టుకు ప్రాణాలు తీసావులే కృష్ణయ్య ప్రాణాలు తీసావులే. బాలుడవే నీవు కాలితో శకటాసురు కూలగ తన్నవులే కృష్ణయ్య కూలగ తన్నవులే. గద్దరించి తల్లి పట్టి రోలను గట్ట మద్దుల గూల్చావులే కృష్ణయ్య మద్దుల గూల్చావులే. మద్దుల గూల్చంగ పెద్దలందరూ నిన్ను నారాయణుడన్నారులే కృష్ణయ్య నారాయణుడన్నారులే. ఆవు దూడతోక ఆడవారి జుట్టు కమరంగా కట్టావులే కృష్ణయ్య అమరంగా కట్టావులే. దూడలు పరుగెత్త ఆడవారు లేచి కుయ్యోమన్నారులే వారిని చూచి పక్కుల నవ్వావులే. గోవర్ధనగిరి గొడుగుగా బట్టి గోవులగా చావులే కృష్ణయ్య గోవులగా చావులే. గోవులను గాయంగా గోపికలందరూ గోపాలుడన్నారులే ఇంద్రుడు గోవిందుడన్నాడులే. మంగళమణి నారి మణులందరూ గూడి పొంగుచు పాడారులే కృష్ణయ్య పొంగుచు పాడారులే. అంగళమణికి అక్షయ వలువలు ఇచ్చి రక్షించావులే కృష్ణయ్య ఇచ్చి రక్షించావులే. కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ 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 గోపాల కృష్ణ గోవింద కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ కృష్ణ.